తెలంగాణ పంచాయతీ ఎన్నికల ఫలితాలు. సో జిల్లాల వారీగా, మండలాల వారీగా ఫలితాలు అయితే మనకు రావడం జరిగింది. తెలంగాణ పల్లెపోరు జిల్లాల వారీగా మద్దతు. ఆదిలాబాద్లో మొత్తంగా 156 కానీ కాంగ్రెస్ ప్రజెంట్ 12, బీఆర్ఎస్ 4, భాజపా 8, ఇతరులు 11. భద్రాద్రి కొత్తగూడెంలో మీరు చూసుకోవచ్చు, మొత్తంగా భద్రాద్రి కొత్తగూడెంలో ఎన్ని బ్రాకెట్లు ఎన్ని ఉన్నాయి మొత్తం అన్ని, కాంగ్రెస్ ఎన్ని గెలిచింది, బీఆర్ఎస్ ఎన్ని గెలిచింది, బీజేపీ ఎన్ని గెలిచింది, ఇతరులు ఎంత గెలిచారు అనేది అయితే మనకి లిస్టులో అయితే ఇవ్వడం జరిగిందనమాట. అంటే ఇప్పటి వరకు జరిగిన కౌంటింగ్లో ఈ విధంగా ఫలితాలు అయితే వచ్చినాయి. ముఖ్యంగా అధికార పార్టీ హవా అయితే కొనసాగుతుందన్నమాట. అధికార పార్టీ తర్వాత బీఆర్ఎస్ పార్టీ కూడా బాగానే గెలుచుకుంటూ ఉందని చెప్పుకోవచ్చు. దాంతోపాటు ఇతరులు కూడా బాగానే అయితే గెలుచుకుంటూ వస్తున్నారు. మొత్తంగా అన్ని జిల్లాలకు సంబంధించి ఫలితాలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ప్రతి జిల్లాకు సంబంధించి మనకి ఇక్కడ ఫలితాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. అయితే కామారెడ్డిలో మాత్రం కాంగ్రెస్ చాలా భారీగా అయితే ముందుకైతే వెళ్తూ ఉంది, బాగా దూకుడైతే ఉంది. సో ఈ నేపథ్యంలో అన్ని జిల్లాలకు సంబంధించి మనకి ఈ విధంగా మనకి దశల వారీగా స్థానాలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. సో ఏది ఏమైనా మొత్తం ప్రజెంట్ చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ఇప్పటివరకు 2334, బీఆర్ఎస్ 1169, బీజేపీ 189, ఇతరులు 538 స్థానాలు అయితే గెలుచుకున్నారు తొలి దశలోని. రెండో దశలో ఇప్పటివరకు కాంగ్రెస్ 410, బీఆర్ఎస్ 115, బీజేపీ 34, ఇతరులు 134 అలా అయితే గెలుచుకోవడం జరిగింది. సో ఇది ప్రజెంట్ అన్ని జిల్లాల వారీగా పంచాయతీ ఎన్నికల రెండో దశకు సంబంధించి మొదటి దశ మొత్తం కలిపి ఇప్పటి వరకు ఉన్న రిజల్ట్ అయితే ఇదనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.